ఈ పురాతన నరసింహ విగ్రహంలో ఒక రహస్యం దాగి ఉంది. అండ్ అది ఇక్కడే ఈ వైపు దాగి ఉంది. ఇక్కడ ఏం జరుగుతోంది? అది మనిషినా లేక కోతినా? అది ఏం చేస్తుంది? అది ఏదో తింటున్నట్లు కనిపిస్తుంది. దాని నోరు తెరిచి ఉంది. ఒక చేతిలో కొంత ఆహారం పట్టుకొని ఉంది. కానీ మరొక చెయ్యి విరిగిపోయింది. చూడండి, నరసింహ భగవానుడికి మరియు ఒక రాక్షసుడికి మధ్య జరిగే ప్రధాన యుద్ధ సన్నివేశం మధ్యలో ఇది ఏం చేస్తుంది? మరోవైపు కూడా ఒక చిన్న చెక్కడం ఉంది. మీరిక్కడ కోతి తోకను కూడా చూడవచ్చు. ఈ వైపును పట్టుకోవడం కష్టం, ఎందుకంటే వారు రీసెంట్ గా ఈ పురాతన ఆలయంలో గోడను నిర్మించారు. కానీ ఇక్కడ కోతులు ఏం చేస్తున్నాయి? కోతి పక్కన మీరు మరొక చక్రాన్ని చూడవచ్చు. నరసింహస్వామి రాక్షసుడితో పోరాడుతున్నాడు. వారి కాళ్ళు బంధించబడ్డాయి చూడండి, ఎందుకంటే వారు ఆధిపత్యం కోసం కుస్తీ పడుతున్నారు. కానీ మీరు ఈ వింత వివరాలను గమనించారా? ఇక్కడ రెండు ఒకే పరిమాణంలో ఉన్నాయి. నరసింహుడు తన చేతులతో రాక్షసుడి నడుమును ఎలా పట్టుకున్నాడో గమనించండి. ఎందుకలా? ఎందుకంటే అతను రాక్షసుడిని పైకి లేపి తన ఒడిలో పెట్టుకోబోతున్నాడు. కానీ ఇప్పుడు నరసింహుడు తక్షణమే పెరిగాడు. అతను ఆ రాక్షసుడి కంటే చాలా రెట్లు పెద్దవాడిలా ఉన్నాడు. ఆ రాక్షసుడు ఇప్పుడు చిన్నగా కనిపిస్తున్నాడు. నరసింహ అతని కడుపు నుండి ఒకటి బయటికి తీస్తున్నాడు. అతను ఒక దండ పట్టుకున్నాడని మీరు అనుకోవచ్చు, కానీ అతను పట్టుకున్నది నిజానికి ఆ రాక్షసుడి యొక్క ప్రేగులు. వాళ్ళు ఒక రాయిని చెక్కి పేగుల్లాగా చూపించగలిగారంటే మీరు నమ్మగలరా? ఇప్పుడు పురాతన నిర్మాణదారులు పెద్ద ప్రేగు మరియు చిన్న ప్రేగులను ఎలా చూపించారో చూడండి. ఈ విగ్రహం యొక్క శరీర నిర్మాణ శాస్త్రంలో చాలా ఆశ్చర్యకరమైన వివరాలు ఉన్నాయి. షిన్ బోన్ మరియు దాని చుట్టూ ఉన్న మజిల్స్ ను చూడండి. అతని అరచేతిని చూడండి. ఆ లైన్స్ ఏంటి? మీరు ఇప్పుడే మీ చేతిని చూసుకున్నారు కదా? అవును, ఇవి అరచేతి రేఖలు. మనందరికీ ఇవి ఉంటాయి. అతను దైవికుడు కాబట్టి అతని అరచేతిలో రాంబస్ ప్యాటర్న్ కూడా ఉంది. నరసింహ ధరించిన వజ్రపు ఉంగరాన్ని చూడండి. అది అతని చూపుడు వేలు నుండి నిజమైన వజ్రపు ఉంగరంలా త్రీడీలో ఎలా బయటకు వస్తుందో గమనించండి. వారు ఈ ఎముకను బయటకు పొడుచుకు వచ్చినట్లు చూపించడమే కాకుండా అతని కాలులోని టెండన్స్లను కూడా ఎలా చూపించారో చూడండి. ఇది కొంత అసాధారణమైన వివరాలు. కానీ ఆ శిల్పి నరసింహుడిని పరిపూర్ణంగా చెక్కబోతున్నాడు, ఎందుకంటే అతను దేవుడు కదా. కానీ ఈ రాక్షసుడిని చూడండి, అతని చెంప వైపు చూడండి. మీరు అతని మీసాలు మరియు అతని కోరలు కూడా చూడవచ్చు. కానీ అసలు రహస్యం స్తంభం పైన ఉంది. దీని యొక్క అర్థం మీరు నాకు చెప్పగలరా?